Hello Vestigians and welcome to my channel. ఈరోజు మనము వెస్టీజ్ ఆయుష్ శాంతి ప్రోడక్ట్ అయిన ఆయుష్ శాంతి గ్లూకో హెల్త్ క్యాప్సిల్స్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. ఈ దీంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటి, డోసేజ్ ఏంటి, ఎలా వాడాలి, ఎవ్రీథింగ్ డీటెయిల్గా చెప్తాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. సో డయాబెటీస్ డయాబెటీస్ అనేది మన ఇండియాలో one of the highly growing problem. అంతేకాకుండా హెల్త్ సర్వీస్ ఏం చెప్తున్నాయంటే ఇండియా ఒక క్యాపిటల్ ఆఫ్ డయాబెటీస్కి క్యాపిటల్ ఆఫ్ వరల్డ్ అని కూడా చెప్తున్నారు. సో చాలా వేగంగా పెరిగిపోతుంది ఈ డయాబెటీస్. సో మన గ్లైసిమిక్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవడం ఈ టైంలో చాలా ఇంపార్టెంట్. మన బాడీకి షుగర్ అవసరమే. అండ్ మనం ఎప్పుడైతే తింటామో మన బాడీ బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అండ్ అప్పుడు మన బెటా సెల్స్ కొన్ని సిగ్నల్స్ని మన బాడీలో ప్రసరిస్తుంది. ఆ సిగ్నల్స్ ఏం చేస్తుందంటే ఇన్సులిన్ అనేది బ్లడ్లోకి సెక్రీట్ అయ్యేటట్టు చేస్తుంది. మన ఇన్సులిన్ ఈ బ్లడ్లో సెక్రీట్ అయింది మన సెల్స్కి అటాచ్ అవుతుంది. ఎప్పుడైతే సెల్స్కి ఇన్సులిన్ అటాచ్ అవుతుందో అప్పుడు ఈ సెల్స్ మన బ్లడ్లో ఉన్న షుగర్ని వాడుకోగలుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇన్సులిన్ అనేది మన సెల్స్కి తాళం లాంటిది. ఆ ఇన్సులిన్ లేకపోతే తాళం ఓపెన్ కాదు అండ్ మన సెల్స్ ఆ బ్లడ్లో ఉన్న షుగర్ని యూజ్ చేసుకోలేవు. సో ఇన్సులిన్ అనేది చాలా important. So blood sugar levels గురించి ఇంకా కొంచెం తెలుసుకుందాం. There are two types of blood sugar levels. First ఏంటంటే hypoglycaemia and hyperglycaemia. Hyperglycaemia అంటే మన బ్లడ్లో ఉండాల్సిన దానికన్నా ఎక్కువ షుగర్ లెవెల్ ఉండడం. హైపోగ్లైసీమియా అంటే మన బాడీలో బ్లడ్లో ఉండాల్సిన దానికన్నా తక్కువ షుగర్ లెవెల్ ఉండడం. సో ఇవి. సో ఈ టైంలో ఇలాంటి మన ఇండియా ఇంత ప్రోన్ టు డయాబెటిక్ ఉన్నప్పుడు మనము మన హెల్త్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే మనం డయాబెటీస్ నుంచి జాగ్రత్తగా ఉండ ఉండగలుగుతాం. సో అలాంటి ఒక స్టెప్పే ఆయుష్ శాంతి ప్రోడక్ట్ అయిన గ్లూకో హెల్త్ క్యాప్సూల్స్. ఈ ఆయుష్ శాంతి గ్లూకో హెల్త్ క్యాప్సూల్ అనేది ఒక యూనిక్ ప్రొప్రైటరీ ఫార్మ్యులేషన్. ఇది మన న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మన నార్మల్ గ్లైసిమిక్ హెల్త్ మెయింటైన్ చేయడానికి and hyper glycaemia hyper glycaemia నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి హెల్ప్ చేస్తుంది. హైపర్ గ్లైసిమియా అనగా మన బాడీలో ఉండాల్సిన దానికన్నా ఎక్కువ షుగర్ లెవెల్ ఉంటుంది కదా, ఆ కండిషన్ని హైపర్ గ్లైసిమియా అంటారు ఇందాక చెప్పుకున్నట్టు. సో ఈ గ్లూకో హెల్త్లో ఫైటో ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఈ ఫైటో ఇంగ్రీడియంట్స్ ఏం చేస్తాయంటే మన ఆకలిని కంట్రోల్ చేస్తాయి, బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తాయి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది మరియు ఇన్సులిన్ సెక్రీషన్ అనేది కరెక్ట్గా ఆప్టిమైజ్డ్గా అయ్యేటట్టు చేస్తుంది. సో ఇది మన హెల్త్కి అంటే మన షుగర్ లెవెల్ని నార్మల్గా మెయింటైన్ చేసుకోవడానికి ఒక న్యాచురల్ కాంప్రహెన్సివ్ ఆల్టర్నేటివ్ అని చెప్పొచ్చు. మరి దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ ఇంగ్రీడియంట్ కామన్ నేమ్ ఏంటంటే విజయసార్. ఇది మన బ్లడ్ షుగర్ లెవెల్ని బ్లడ్ గ్లూకోజ్ లోవరింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది అండ్ బ్లడ్ షుగర్ లెవెల్ని నార్మలైజ్ చేస్తుంది.
అండ్ సెకండ్ ఇంగ్రీడియంట్ సిన్నమిన్, దీన్ని దాల్చిన చెక్క అంటారు తెలుగులో. సో ఇది గ్లూకోజ్ లెవెల్ని రెగ్యులేట్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని బ్లడ్లో తగ్గిస్తుంది. అండ్ అంతేకాకుండా మన బాడీకి ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ కార్బోహైడ్రేట్స్ యొక్క అబ్జార్ప్షన్ని స్లో చేస్తుంది స్మాల్ ఇంటెస్టైన్లో. దీనివల్ల ఏమవుతుందంటే మన బాడీ కరెక్ట్గా బాడీలోకి ఈ షుగర్ అనేది అబ్జార్బ్ అవుతుంది, కరెక్ట్గా అబ్జార్బ్ అవుతుంది. థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి క్యూర్క్యుమా లాంగా. ఇది దీని యొక్క యూజ్ ఏంటంటే ఇది డయాబెటీస్ వచ్చే కన్నా ముందు స్టేజ్ ఉంటుంది కదా, దాన్ని ప్రీ డయాబెటీస్ అంటారు. ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో మనకు డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ స్టేజ్లో మనల్ని మనం కాపాడుకుంటే డయాబెటీస్ నుంచి మనకు మళ్ళీ రాదు డయాబెటీస్. సో ఈ ఈ స్టేజ్లో మనకి క్యూర్క్యుమా లాంగా హెల్ప్ చేస్తుంది. ఇది డయాబెటిక్ రిస్క్ని ఫైట్ చేస్తుంది. అండ్ ఇది ఎన్నో స్టడీస్ చెప్తున్నాయి ఏంటంటే మన ఇన్సులిన్ అండ్ ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ని ఈ టర్మరిక్ నార్మలైజ్ చేస్తుంది. ఫోర్త్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆమ్లా. ఆమ్లా మన బాడీలో ఇన్సులిన్ సెక్రీట్ అయ్యేటట్టు స్టిమ్యులేట్ చేస్తుంది అండ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది కూడా. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫిఫ్త్ ఇంగ్రీడియంట్ గుడూచి. ఇది సేమ్ గ్లూకోజ్ లెవెల్ బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ని లోయర్ చేస్తుంది అండ్ హెపాటిక్ హెల్త్ని ప్రమోట్ చేస్తుంది. అంతేకాకుండా దీనిలో చాలా high amount of antioxidants ఉంటాయి. సో ఇది మన బాడీని ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి కాపాడుతుంది. అండ్ అంతేకాకుండా డయాబెటిక్స్ పేషెంట్స్లో చాలా మంది స్పీడ్గా వెయిట్ తగ్గిపోతుంటారు. సో అది కాకుండా ది ఇది మనకు హెల్ప్ చేస్తుంది. లాస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చాయ్ చాహా. ఇది మన బాడీలో సీరం గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గించి హైపోగ్లైసెమిక్ మరియు యాంటీ ఆక్సిడెంట్ ఎఫెక్ట్స్ని చూపిస్తుంది మరియు ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ని కూడా తగ్గిస్తుంది. సో ఇప్పుడు ఈ ఆయుష్శాంతి గ్లూకో హెల్త్ క్యాప్సూల్స్ యొక్క ఓవరాల్ బెనిఫిట్స్ చూసినట్టయితే ఇది నార్మలైజ్ చేస్తుంది గ్లైసెమిక్ హెల్త్ని, నార్మల్ గ్లైసెమిక్ హెల్త్ని మెయింటైన్ చేయడంలో హెల్ప్ చేస్తుంది, ప్యాంక్రియాస్ని స్ట్రాంగ్ చేస్తుంది, ఇన్సులిన్ సెక్రీషన్ని ఆప్టిమైజ్ చేస్తుంది, గ్లూకోజ్ అబ్జార్ప్షన్ కరెక్ట్గా అయ్యేటట్టు చేస్తుంది, ఆక్సిడేటివ్ డ్యామేజ్ నుంచి కాపాడుతుంది మన బాడీని. అండ్ అంతేకాకుండా ఆకలి కరెక్ట్గా అయ్యేటట్టు and healthy body weight maintain అయ్యేటట్టు కూడా చేస్తుంది. సో ఈ గ్లూకో హెల్త్ క్యాప్సూల్స్ యొక్క డోసేజ్ చూసినట్టయితే two capsules three times daily. దీని ఎంఆర్పి are మీరు డోసేజ్ మీ ఫిజిషియన్ బట్టి చేంజ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు, మార్పులు చేసుకోవచ్చు. M R P seven ninety five, distributor price six eighty and point volume twenty two point six seven. So ఇదండి వెస్టీజ్ గ్లూకో హెల్త్ క్యాప్సూల్స్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్. మీరు ఈ ప్రోడక్ట్ని ఎవరైతే డయాబెటీస్తో బాధపడుతున్నారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో హెల్ప్ అవుతుంది. అండ్ మీ టీం మెంబర్స్ కూడా షేర్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఇలాంటి వీడియో మీకు మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అంతేనండి ఈ వీడియోలో. See you soon in other video. Thank you. Wish you wealth.